జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేయడం కోసం, రంగయ్యను ఎమ్మెల్యే చేయడం కోసం కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని వీరశైవ లింగాయతులందరినీ ఒక దగ్గరికి సమావేశపరిచి బాధ్యత తీసుకున్నటువంటి ఎలిసమన్న గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నా. పెద్ద ఎత్తున వచ్చారు. మనమంతా ఓటర్లు కాదు, ఓటర్లను సమాజాన్ని తీర్చిదిద్దే విధంగా వాళ్ళ ఆలోచనలు తెలియజెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉందనేది మనం మీ అందరికి మరొక్కసారి గుర్తు చేస్తున్నా. ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి చెడు మంచి మన అనుభవపూర్వకంగా చాలా చూసాం. ఇప్పుడు రంగయ్యన్న ఉన్నాడు, ఇరవై ఐదు సంవత్సరాలు ఒక ఉద్యోగస్తునిగా మంచి హోదాలో పనిచేశాడు, మచ్చ లేకోకుండా నీతివంతంగా పనిచేశాడు, ఐదు సంవత్సరాలు ఎంపీగా పనిచేశాడు. అటువంటి వ్యక్తిని జగనన్న మనకు కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని బాగు చేయడం కోసం ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించాడు. మనమంతా పెద్ద మెజార్టీతో గెలిపించి మన కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా ముందుకు పోయే దాంట్లో మనమందరము బాధ్యత తీసుకొని ప్రతి పల్లెలో, ప్రతి వార్డులో, మున్సిపాలిటీలో, అన్ని దగ్గరలా ప్రతి ఒక్కరికి తెలియజెప్పాల్సిన అవసరం ఉందని మరొక్కసారి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు అవతల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉన్నాడు. ఈ రోజు వరకు ఏ రాజకీయ పార్టీలో కూడా ఒక జెండా పట్టుకొని ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేసినటువంటి పరిస్థితి లేదు. వార్డు మెంబర్గా కానీ, సర్పంచ్గా కానీ, ఎంపీటీసీగా కానీ, జెడ్పీటీసీగా కానీ ఎక్కడా కూడా ఏ పదవులు పొందినటువంటి వ్యక్తి కేవలం డబ్బులు సంచులతో కళ్యాణదుర్గానికి వచ్చాడు. కళ్యాణదుర్గాన్ని లూటీ చేసుకుంటేకి మాత్రమే వచ్చాడనేది మనమందరం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకవైపు సేవకు మారుపేరుగా రంగయ్యన్న ఉన్నాడు. ఇంకా నా విషయానికి వస్తే నేను చెప్పాల్సిన అవసరం లే. తల్లి పుట్టింటి గురించి మేనమామకు చెప్పినట్లుంటుంది నా గురించి చెప్తే. ఎందుకంటే నా ఆశయం కోసం నియోజకవర్గం అభివృద్ధిలో నా భాగస్వామ్యం ఉండాలనే దాంట్లో నేను పనిచేసేవాడిని. అటువంటి పరిస్థితి ఆ పార్టీలో లేదు అనేది అర్థమైపోయి జగనన్న ఆహ్వానం మేరకు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రావడం జరిగింది. ఖచ్చితంగా రంగయ్యన్న ఆలోచనలు, మీ ఆలోచనలు మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచే దాంట్లో భాగంగా రంగయ్యన్నకు తోడుగా, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీని బలోపేతం చేయడంలో, కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో ఖచ్చితంగా మీ అందరితో కలిసి నేను రంగయ్యన్న జోడెద్దులు ప్రయాణం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకోసం మనకున్నటువంటి ఇరవై ఐదు రోజులు ఇరవై ఐదు రోజులు మన మధ్య చిన్న చిన్న విభేదాలు సమస్యలున్నా పక్కన పెట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకుంటేనే మన కుటుంబ మన కుటుంబాలు, మన పిల్లల భవిష్యత్తు, మన ప్రాంత భవిష్యత్తు బాగుంటుందనేది మనందరం ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాలుగు వేల నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల సంక్షేమాన్ని యాభై తొమ్మిది నెలల్లో మన కుటుంబాలకు అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మన నియోజకవర్గానికి మాత్రమే మరొక్కసారి ప్రతి గడపకెళ్ళి ప్రతి తలుపు తట్టి ప్రతి ఒక్కరి చేతిలో చేయేసి జగనన్నను మరీ ముఖ్యమంత్రిని చేసుకుంటేనే మన కుటుంబ అభివృద్ధి, మన పిల్లల భవిష్యత్తు, మన ప్రాంతం బాగుపడుతుంది అనేది మరొక్కసారి మనం చెప్పాల్సిన బాధ్యత ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నేను కళ్యాణదుర్గానికి నీళ్లు తీసుకొస్తున్నాను, తీసుకొస్తానని చెప్తున్నాడు. అది మనందరము కూడా ఒక్కసారి ప్రజల దగ్గరికి తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం ఆరో నెల ముప్పై తారీఖున ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి నీళ్లు తెచ్చే టెండర్లో ఆయన కంపెనీ అగ్రిమెంట్ చేసుకుంది. పద్దెనిమిది నెలల కాల వ్యవధి ఇచ్చింది. ఇప్పటికి దాదాపు ఆరున్నర సంవత్సరాలైంది. ఈ రోజుకు పనిచేసినటువంటిది కేవలం ముప్పై ఐదు కోట్ల రూపాయలు పనిచేశాడు మూడు వందల యాభై కోట్ల టెండర్లో, అంటే పది పర్సెంట్ కంటే లోపల పనిచేశాడు. జగనన్న ప్రత్యేకంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఇవ్వాలని ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ల్యాండ్ ఎక్విజిషన్ కు డబ్బులు ఇచ్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో తవ్వినటువంటి భూ నిర్వాసితులకు కూడా ఈ ప్రభుత్వం ఎనిమిది వందల నలభై ఎకరాలకు డబ్బులు ఇచ్చి నూట ఇరవై కోట్ల రూపాయలు స్పెషల్ గా డబ్బులు శాంక్షన్ చేసి కాలువ పనులు తవ్వమంటే ఈయన ఒక గంప మట్టి కూడా ఎత్తకోకుండా కళ్యాణదుర్గం నియోజకవర్గ రైతుల పాలిట శాపమైనాడనేది మనం ప్రతి గడపకెళ్ళి ప్రతి మనిషికి ప్రతి రైతుకు చెప్పి రంగయ్యను గెలిపించుకుంటేనే జగనన్న ద్వారా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు వస్తాయనేది గట్టిగా చెప్పాలని సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం మనకున్నటువంటి సమయం ఇరవై ఐదు రోజుల్లో గట్టిగా చెప్పాలి. ఈ కాంట్రాక్టర్ని తీసేసి కొత్త కాంట్రాక్టర్ని పెట్టి వచ్చే ప్రభుత్వం ముగిసే లోపు జగనన్న ఆశీస్సులతో మన కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసుకోవాలంటే, కళ్యాణదుర్గం దోపిడీకి గురి కాకుండా ఉండాలంటే మనం ఇక్కడ రంగయ్యన్నను, ఎంపీ అభ్యర్థిగా శంకరన్నను గెలిపించుకొని మరొక్కసారి జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుంటేనే సాధ్యం అనేది సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. దీంట్లో మనమంతా భాగస్వాములై ఈ బాధ్యతను మనమంతా తీసుకోవాలి. ఎందుకంటే రంగయ్యన్న ఒకటి ఎమ్మెల్యే అవుతాడు అనేది కాదు, మనందరూ ఎమ్మెల్యే అభ్యర్థులు అనేది ఆలోచన చేసి మనం పని చేయాల్సిన అవసరం ఉందని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చి వేదిక మీద ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీ మెంబర్లు, పెద్దలు చాలా విలువైన సలహాలు చెప్పారు. మనమంతా ఇరవై ఐదు రోజుల పాటు సమిష్టిగా పనిచేసి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రంగయ్యన్న గెలుపు ఏ విధంగా ఉండాలంటే ఏడు నియోజకవర్గాల్లో పార్లమెంటులో కంటే అత్యధిక మెజారిటీ ఉండాలి. ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపుతో పాటు ఎంపీ అభ్యర్థి గెలుపులో కూడా కళ్యాణదుర్గం భాగస్వామ్యం ఉంటే మేమంతా కలిసి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎక్కువ ఓట్లు వేశారని చెప్పి జగనన్న దగ్గరికి వెళ్ళి మనకు నిధులు తీసుకొని వచ్చి ఇక్కడ మనం అభివృద్ధి చేసే కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యే ఎక్కువ అవకాశం ఉంటుంది. దానికి సమయం ఇరవై ఐదు రోజులు గుర్తు పెట్టుకోవాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా. జై జగన్, జై జగన్. Thank you.